ప్రియమైన స్నేహితుడా, నీ పోరాటంలోని ప్రతి క్షణాన్ని నువ్వు గుర్తుంచుకోలేవు, కానీ అది నిన్ను మార్చిందని గుర్తుంచుకుంటావు. ఆ బరువును నువ్వు ఎంత మోసావో గుర్తుండకపోవచ్చు, కానీ నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువ మోసావని తెలుస్తుంది. ఆకాశం ప్రశాంతంగా ఉన్నా ఆ తుఫాను నిజంగానే వెళ్ళిపోయిందా అని నీకు సందేహం రావచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ముందులా లేవు. ఆ తుఫాను నీలో కొన్ని భాగాలను తీసుకుని వెళ్ళిపోయి ఉండవచ్చు, కానీ నీలో ఇంతకు ముందు లేని కొత్త శక్తిని, సహనాన్ని బయటపెట్టింది. పడిపోయిన చోట బలం, ఆ గాయాల నుంచే కొత్త ధైర్యం పుట్టాయి. నువ్వు మునుపటి నువ్వుగా ఉండలేకపోవచ్చు, కానీ అలా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ తుఫాను నిన్ను నాశనం చేయడానికి రాలేదు, నిన్ను నిలబెట్టడానికి, నిన్ను బలంగా మార్చడానికి వచ్చింది. ఎంత కష్టం వచ్చినా నువ్వు నిలబడగలవని నిరూపించడానికి వచ్చింది. నువ్వు ఇంకా ఇక్కడున్నావు, అదే నీకు ఒక సాక్ష్యం, నువ్వు గెలిచావని.